పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చిన ఉపాధి హామీ పథకాన్ని ప్రస్తుతం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. కావలి రూరల్ మండలం ఆముదాల దిన్నెలో జరిగిన ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో ఆమె పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొదలకూరు కళ్యాణాధరణ జరిగిన ఈ కార్యక్రమంలో వైఎస్ షర్మిల మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పేదలకు ద్రోహం చేస్తుందని ఆరోపించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఈ పథకాన్ని కడప జిల్లాలో ప్రారంభించారని పేర్కొన్నారు. అప్పటి నుంచి సాగుతున్న ఈ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొచ్చి నీరుగార్చేలా చేస్తుందని విమర్శించారు. ఈ విషయాన్ని ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలకు వివరించేందుకే ఈ యాత్ర చేపట్టామని వివరించారు. ఈ మేరకు ఆమె బీజేపీపై ధ్వజమెత్తడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అమ్మ, ధైర్యంగా మాట్లాడాలి. మీ సమస్యల గురించి మీరు మాట్లాడకపోతే లోకానికి తెలియదు. లోకానికి తెలియకపోతే మీ సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి మీ అందరూ ధైర్యం చేసి మాట్లాడాలి. మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం. ఇంతసేపు అయినా మా కోసం వేచి ఉన్నారు. మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని ఇంత దూరం వచ్చారు. మరొకసారి ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారి గురించి మేము కొత్తగా మీకు చెప్పాల్సింది లేదు. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా 5 సంవత్సరాలలో ఎన్నో పథకాలు అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. రైతులైతే గుండెలో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత కాలం రైతులకు ఏ లోటు రాలేదు. ఒక మద్దతు ధర అయితేనేమి, గిట్టుబాటు ధర అయితేనేమి, ఎరువులు గాని విత్తనాలు గాని ఏ కొరత లేకుండా, అసలు సబ్సిడీ అయితే ఏమి, లేకపోతే బీమా ఇస్తే ఏమి, ఇలా ఏ సమస్య రాకుండా చూసుకున్నాడు రైతుల్ని.
రైతులకి ఉచిత విద్యుత్ ఇచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారే. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ఏమి, ఆరోగ్యశ్రీ అయితే ఏమి, 108 అయితేనేమి, పావలా వడ్డీకే రుణాలు అయితేనేమి, లక్షల మంది పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగానే కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా ఈ ఉపాధి హామీ చట్టము అమల్లోకి వచ్చింది. రాయలసీమలో బండ్లపల్లిలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రధానమంత్రి గారితో, సోనియా గాంధీ గారితో ఈ పథకానికి నాంది పలికారు. ఆ రోజు నుంచి మొదలైంది. అంటే 20 సంవత్సరాలుగా ఉపాధి హామీ పని మన దేశంలో అమలవుతుంది. ఆ రోజు నుంచి అమలవుతున్న ఈ పథకము కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలము బ్రహ్మాండంగా జరిగింది. మరి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీ తెచ్చే ఈ కొత్త చట్టంలో ఇక గ్రామాలకు ఈ అధికారం ఉండదు, గ్రామాల పనులో అభివృద్ధి ఉండదు. ఇప్పుడు బీజేపీ తెచ్చే కొత్త చట్టంలో వాళ్ళు చెప్తారట ఎక్కడికి వెళ్ళి పని చేయాలి అని. అంటే పక్కన ఒక రోడ్డు వరకు జరుగుతున్నా లేకపోతే ఒక ప్రాజెక్ట్ వరకు జరుగుతున్నా ఆ కాంట్రాక్టర్ కిందికి వెళ్ళి మీరందరూ పని చేయండి అని చెప్పే ఉద్దేశంలో ఉన్నారు బీజేపీ నాయకులు. అంటే ఇక గ్రామాల జరిగే పనులు గ్రామ అభివృద్ధి కోసం జరగవు, కానీ ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేయడానికి మాత్రం ఈ గ్రామస్తులందరూ వెళ్ళి పని చేయాలి, ఉపాధి హామీ జీతం కూలీ రావాలి అంటే. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో రకాలుగా ఉపాధి హామీ పథకాన్ని కూనీ చేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ. పైగా వాళ్ళు చెప్తున్న మాట, కాంగ్రెస్ పార్టీ 100 రోజులే ఇచ్చింది, మేము 125 రోజులు ఇస్తాము అని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. 100 రోజులని చెప్తున్నా కూడా ఎక్కడే గాని 100 రోజులు పని ఇచ్చిన పాపాన పోలేదు. పోయిన సంవత్సరం చూసుకున్నా కేవలం 52 రోజులు మాత్రమే పని ఇచ్చారు. కేవలం 52 రోజులు ఉపాధి హామీ పని ఇచ్చిన వాళ్ళు మేము 125 రోజులు పని ఇస్తాము అంటే నమ్మడానికి మీరు గొర్రెలా పిచ్చివాళ్ళ? ఆలోచన చేసుకోవాలి. 100 రోజులు కూడా పని ఇవ్వలేదు, 125 రోజులు పని ఇస్తాము అని చెప్తున్నారు కొత్త చట్టంలో. ఇది ఎవ్వరూ నమ్మద్దండి, ఇది పచ్చి అబద్ధం. 125 రోజులు అన్నది పచ్చి బూటకం, పచ్చి మోసం. 125 రోజులు ఇచ్చే చిత్తశుద్ధి వీళ్లకు లేదు. 125 రోజులు పని ఇచ్చే చిత్తశుద్ధి ఉంటే కనీసం 100 రోజులైనా పని ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా కేవలం 52 రోజులే పని ఇచ్చారు అంటే, 100 రోజులు కూడా ఇవ్వలేదు అంటే వీళ్ళకి అసలు పథకం నడిపే చిత్తశుద్ధే లేదు.
కాబట్టి ఈ మాట ఎవరూ కూడా నమ్మకండి. ఇది వరకు ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో కేంద్రమే మొత్తం నిధులన్నీ పెట్టుకునేది. అంటే 100% నిధులు కేంద్రం నుంచే వచ్చేవి ఉపాధి హామీకి. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న ఈ కొత్త చట్టంలో 100% కేంద్రం ఇవ్వదట, 60% వాళ్ళు ఇస్తారట, 40% రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టుకోవాలట. మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టుకునే స్థితిలో ఉందా? ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులు కూడా జీతాలు ఇచ్చుకునే పరిస్థితిలో లేదు. మరి అలాంటప్పుడు ఇక ఉపాధి హామీ పనుల్లో కూడా డబ్బులు ఇవ్వాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ 40% ఇవ్వదు. రాష్ట్ర ప్రభుత్వం 40% ఇవ్వలేదు కాబట్టి, పని జరగలేదు కాబట్టి కేంద్రం ఇచ్చే 60% పనులు నిధులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇది వీళ్ళ కుట్ర. అంటే మొత్తానికే ఉపాధి హామీ పని ఎత్తేయాలని చూస్తున్నారన్నమాట. ఇది వరకు ఉపాధి హామీలో 4 గంటలు, 5 గంటలు, 6 గంటలో పని చేసేవాళ్ళు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే ఈ కొత్త చట్టంలో 12 గంటలు పని చేయాలట. అది కూడా మండుటి ఎండలో. ఆడవాళ్లకు చేతనవుతుందా? పోనీ మగవాళ్ళకైనా చేతనవుతుందా? ఇలా ప్రతి విషయంలోనూ ఉపాధి హామీని కూనీ చేయాలని చూస్తున్నారు. మహాత్మా గాంధీ పేరు ఉన్నది ఉపాధి హామీ పథకాన్ని, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పథకాన్ని. కానీ ఆ మహాత్మా గాంధీ పేరును కూడా తీసేస్తున్నారు బీజేపీ పార్టీ. అందుకే చెప్తున్నాం, ఈ కొత్త చట్టము పేదలకు వ్యతిరేకం. ఉపాధి హామీ పథకాన్ని మొత్తానికే నీరుగార్చి పేదవాళ్ళకు ఆసరా లేకుండా చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకము, దీన్ని అమలు చేయాల్సిందే, దీన్ని కేంద్రమే భరించాలి పూర్తి నిధులు అని కాంగ్రెస్ పార్టీ ఈరోజు కొట్లాడుతుంది. ఈ ఉద్యమంలో భాగంగానే మీ దగ్గరికి కూడా రావడం జరిగింది. మీ అందరూ కూడా మాతో పాటు కలిసి ఉపాధి హామీ పని ఎలా యథావిధిగా జరిగించాలి, పేమెంట్లు ఆన్ టైంలో 15 రోజులకే ఇవ్వాలి, ఉపాధి హామీ పని 100 రోజులు 200 రోజులు ఇంకా ఎక్కువ చేస్తే చేయాలి, వేతనాలు కూడా 400 రూపాయలు అలా ఎక్కువ చేస్తే చేయాలి తప్ప దీన్ని కూనీ చేసి అసలు కేంద్రం మొత్తం నిధులు పెట్టుకోదు అని చెప్పడం పూర్తిగా అన్యాయం అని మీ దగ్గర నుంచి కూడా రావాలి. అమ్మా, మేము మీకోసం పోరాటం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలబడింది. ఈ ఉపాధి హామీ పని ఎంతో మంది పేద వాళ్ళకి జీవితాలను నిలబెడుతున్నది కాబట్టి వాళ్ళ కోసం నిలబడాలని నిర్ణయించుకొని ఈ రోజు ఉపాధి హామీ పని రక్షించడం కోసం ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడింది ఉద్యమం చేయటానికి. మీ అందరిలో కూడా చైతన్యం రావాలి. మీ అందరూ కూడా ఉపాధి హామీ పని కావాలి అని ఎక్కడికక్కడ మీ ఆఫీసర్లని అడగాలి. అంతేకాదమ్మా.